ప్రజలపై భారం మోపేటువంటి స్మార్ట్ మీటర్లు వెంటనే వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ, సిపిఐ. రద్దు చేయాలి స్మార్ట్ మీటర్లు వెంటనే రద్దు చేయాలి. కార్పొరేట్ శక్తులకు ఆదాయ వనరుగా మారిన మీటర్ల పేరుతో ప్రజలపై భారం మోపుతున్న CM, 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 CM.
మీటర్లు రద్దు చేసేంత వరకు పోరాడతాం, స్మార్ట్ మీటర్లు రద్దు చేసేంత వరకు పోరాడతాం, పోరాడతాం, స్మార్ట్ మీటర్లు రద్దు చేసేంత వరకు పోరాడతాం, పోరాడతాం, స్మార్ట్ మీటర్లు రద్దు చేసేంత వరకు తగ్గించాలి పెంచిన కరెంటు బిల్లులను వెంటనే, తగ్గించాలి పెంచిన కరెంటు బిల్లులను వెంటనే. పోరాడతాం, పోరాడతాం, కరెంటు ఛార్జీలు తగ్గించేంత వరకు. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ, సిపిఐ. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి ఏఐటీసీ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత. పోరాడతాం, స్మార్ట్ మీటర్లు రద్దు చేసేంత వరకు పోరాడతాం, పోరాడతాం, స్మార్ట్ మీటర్లు రద్దు చేసేంత వరకు. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ. మీటర్లు బిగించడం అంటే సిగ్గు సిగ్గు, మోటార్లకు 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 మీటర్లు అంటే మోటార్లకు మీటర్లు బిగించడం అంటే సిగ్గు సిగ్గు, మోటార్లకు మీటర్లు బిగించడం అంటే వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి సిపిఐ, సిపిఐ, సిపిఐ.
ఆపాలి స్మార్ట్ మీటర్ల నిర్ణయాన్ని వెంటనే ఆపాలి. పోరాడతాం, పోరాడతాం, విద్యుత్ ఛార్జీలు తగ్గించేంత వరకు పోరాడతాం, పోరాడతాం, విద్యుత్ ఛార్జీలు తగ్గించేంత వరకు ఆపాలి స్మార్ట్ మీటర్ల నిర్ణయాన్ని వెంటనే. ఆపాలి స్మార్ట్ మీటర్ల నిర్ణయాన్ని వెంటనే. ఆపాలి స్మార్ట్ మీటర్ల నిర్ణయాన్ని వెంటనే. తగ్గించాలి పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే. పోరాడతాం, పోరాడతాం, విద్యుత్ పాలి స్మార్ట్ మీటర్ల నిర్ణయాన్ని వెంటనే.
ప్రజలపై భారం మోపుతున్న సీఎం, స్మార్ట్ మీటర్ల పేరుతో ప్రజలపై భారం మోపుతున్న సీఎం, కార్పొరేట్ల కొమ్ము కాస్తున్న సీఎం, కార్పొరేట్ల కొమ్ము కాస్తున్న సీఎం, కార్పొరేట్ల కొమ్ము కాస్తున్న CM, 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 CM.
రద్దు చేయాలి స్మార్ట్ మీటర్లను వెంటనే. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. సిపిఐ, సిపిఐ, సిపిఐ. రద్దు చేయాలి స్మార్ట్ మీటర్లను వెంటనే. సిపిఐ, సిపిఐ, CM, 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 CM. రద్దు చేయాలి స్మార్ట్ మీటర్లను వెంటనే. రద్దు చేయాలి స్మార్ట్ మీటర్లను వెంటనే. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. సిపిఐ, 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 సిపిఐ. రద్దు చేయాలి స్మార్ట్ మీటర్లను వెంటనే. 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 సిపిఐ, సిపిఐ, సిపిఐ. CM, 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 CM.
ప్రజాద్రోహి సీఎం, సీఎం, సీఎం. కార్పొరేట్ శక్తికి ఊడిగం చేస్తున్న సీఎం, కార్పొరేట్ శక్తికి ఊడిగం చేస్తున్న సీఎం. స్మార్ట్ మీటర్ల పేరుతో ప్రజలపై భారం మోపుతున్న సీఎం, స్మార్ట్ మీటర్ల పేరుతో ప్రజలపై భారం మోపుతున్న సీఎం. కార్పొరేట్ల కొమ్ము కాస్తున్న సీఎం, కార్పొరేట్ల కొమ్ము కాస్తున్న సీఎం.
రద్దు చేయాలి ప్రజలకు శాపంగా మారిన స్మార్ట్ మీటర్లు వెంటనే. రద్దు చేయాలి ప్రజలకు భారంగా మారిన స్మార్ట్ మీటర్లు వెంటనే. రద్దు చేయాలి ప్రజలకు శాపంగా మారిన స్మార్ట్ మీటర్లు వెంటనే. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. స్మార్ట్ మీటర్లు రద్దు చేసేంత వరకు డి గారు వెంటనే బయటకు రావాలి. డి గారు వెంటనే. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. వస్తారా, మమ్మల్ని రమ్మంటారా? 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 మమ్మల్ని లోపలికి రమ్మంటారా? బయటకు వస్తారా, మమ్మల్ని లోపలికి రమ్మంటారా?
బయటకు వస్తారా, మమ్మల్ని లోపల రమ్మంటారా?
రద్దు చేయాలి, రద్దు చేయాలి మోటార్లకు మీటర్లను. రద్దు చేయాలి. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. సిపిఐ, సిపిఐ.
DE, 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 DE.
ప్రజా సమస్యల పట్ల నిర్లక్ష్యం చేస్తున్న ప్రజా సమస్యల పట్ల
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. రద్దు చేయాలి స్మార్ట్ మీటర్లు వెంటనే. రద్దు చేయాలి స్మార్ట్ మీటర్లు వెంటనే.
తర్వాత డ్యూ ఆఫ్ ఛార్జెస్ వచ్చి ప్రజలకు ఇప్పటికే 4 సార్లు చంద్రబాబు ప్రభుత్వం వచ్చింది. ప్రజలు రైతులంతా కలిసి దానికి అండా నేను ఉంటానని చెప్పేసి ఆ రోజు లోకేష్ మాట్లాడినాడు. ఆయనే అధికారంలోకి వచ్చినాడు, ఈరోజు మినిస్టర్గా ఉన్నాడు. ఇప్పుడు దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఒకవేళ స్మార్ట్ మీటర్లు వెంటనే ఉపసంహరించినట్లు ప్రకటించకపోతే స్మార్ట్ మీటర్లు ఏదైతే అది కమ్యూనిస్టులుగా ప్రజలతో పగలగొడతాం, ఖచ్చితంగా అడ్డుకుంటామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం సార్.
कबू ये बीच में।
మీరు కూడా దీన్ని రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసినా సరే, చివరికి మీ కరెంట్ ఆఫీస్లో బిగించినా సరే, దీన్ని కార్యక్రమం మొదలు పెడితే మీ ఆఫీస్లో కూడా ఉండనీయము. ఇప్పటికే బిగించుకున్నారు. రేపు రాబోయే రోజుల్లో సిపిఐ పార్టీగా ఇక్కడ డోన్లో ఖచ్చితంగా తీసుకుని వచ్చి రోడ్లు వేస్తాము. ఇది రాష్ట్ర ప్రభుత్వానికి మనవి చేస్తున్నాం. ఇప్పటికైనా శాంతియుతంగా నిరసన తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం దిగొచ్చి ఆ కార్యక్రమాలను రద్దు చేసుకుని ప్రజలకు అండగా నిలవాలా, రైతులకు అండగా నిలవాలని చెప్పేసి సిపిఐ పార్టీగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నారా లోకేష్ బాబుకే సపోర్ట్
అన్న, ఇట్లా పట్టుకోండి అన్న.
నారాయణ.
చేయబడుతుంది.
కొంచెం పైకి.